Hi hello welcome to our channel. ఇవాళ ఈజీగా ఆల్ మిక్స్డ్ vegetable sambar ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందుకు ముందుగా కుక్కర్ తీసుకొని అరకప్పు కందిబ్యాలు కానీ పెసరబ్యాలు కానీ తీసుకొని ఇలా వాటర్ వేసుకొని శుభ్రం చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అందులోకే ఒక గ్లాసు వాటర్ వేసి నాలుగు విజిల్ వరకు పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మరో పక్క స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి చిట్లనిద్దాం. ఇప్పుడు అరకప్పు వరకు ఆనియన్ ముక్కల్ని కూడా వేసి ఒక నిమిషం పాటు దోరగా వేయించుకుందాం. ఈ సాంబారు మనకి దోశ, ఇడ్లీ, రైస్ దేంట్లోకైనా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు టమోటా ముక్కల్ని కూడా వేసి దోరగా వేయించుకుందాం. టమోటా ముక్కలు కూడా బాగా ఇలా వేగిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు ఇలా సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, మునక్కాయ ముక్కలు, ఇలా మన దగ్గర ఉన్న అన్ని వెజిటేబుల్స్ కొద్ది కొద్దిగా వేసుకొని రెండు నిమిషాలు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనకి రుచికి సరిపడే సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే మన కారానికి సరిపడా మిరపొడి కూడా యాడ్ చేసుకుందాం. అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా ఇంగువ వేసుకొని వేయించుకుందాం. ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి వాటర్ కూడా యాడ్ చేసి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకుందాం. అర టేబుల్ స్పూన్ మన దగ్గర సాంబార్ పొడి ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న పప్పును కూడా కొంచెం మెత్తగా వినిపేసి ఇందులో యాడ్ చేసుకొని మరో మూడు నిమిషాల పాటు ఉడికించుకుందాం.
ఇలా వెజిటేబుల్స్ అన్నీ బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకున్నాం. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఆల్ వెజిటేబుల్ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.